హనుమకొండ జిల్లా Kamalapur RTC బస్టాండ్ వాహనాల పార్కింగ్ కు అసాంఘిక కార్యకలాపాలకు అడ్డాగా మారింది. అసంపూర్తిగా ఉన్న బస్టాండ్ కార్ల పార్కింగ్ కు పందులు ఇతరత్ర కార్యక్రమాలకు అడ్డాగా మారిందని స్థానికులు, ప్రయాణికులు వాపోతున్నారు. దీంతో బస్టాండ్ లో ఉండాల్సిన ప్రయాణికులు బయట నిలబడుతున్నారని, బయట ఉండవలసిన వాహనాలు బస్టాండ్ లో పార్కింగ్ చేస్తున్నారని ఆందోళన వ్యక్తం చేశారు.
మండల కేంద్రంలో ప్రజల కోసం ఏర్పాటు చేసినటువంటి బస్టాండు ఇవాళ కార్ పార్కింగ్లకు వాళ్ళకు అడ్డాగా మారింది. నేను నేను చెప్పొచ్చేది ఏంటంటే, కాంగ్రెసు ఇక్కడ ఉన్నటువంటి నాయకులు గతంలో ఉప్పల్లో పూర్తయినటువంటి ఆర్ఓబి దగ్గరికి వెళ్ళి ఇది పూర్తి కాకపోతే మేము ఉపవాసం ఉంటాం, నిరాహారదీక్ష చేస్తామని అని అక్కడికి పోయి తెల్లారి పత్రికల్లో ఇచ్చుకున్నారు. మరి కళ్ళ ముందు ఉన్నటువంటి బస్టాండ్ వీరికి కనబడటం లేదా? మరి కనీసం ఈ కళ్ళ ముందు ఉన్నటువంటి బస్టాండ్ కోసం అన్నా మీరు నిరాహారదీక్ష చేసి మీ ప్రభుత్వం మెడలు వంచి తెప్పిస్తారని. బస్టాండ్ అనేది ప్రజల కోసం ఏర్పాటు చేసిందా లేకపోతే పార్కింగ్ కోసం ఏర్పాటు చేసిందా అనే సందేహాన్ని మేము వ్యక్తం చేస్తున్నాం. మరి అది ప్రజల కోసమా పార్కింగ్ కోసమా అనేది వాళ్ళు కాంగ్రెస్ పాలకులు తెలియాల్సిందిగా. పార్కింగ్ చేయాల్సినటువంటి వాహనాలేమో బస్టాండ్లో పార్కింగ్ చేస్తాను, బస్టాండ్లో ఉండాల్సినటువంటి ప్రయాణికులేమో బయట పార్కింగ్ ప్లేసులలో నిలబడతాను. మరి ఇది వీరికి కంటికి కనబడతలేదా? ఇటువంటి పాలకులకు ఈ మొద్దు నిద్రలో ఉన్నటువంటి ఈ ప్రభుత్వాన్ని వెంటనే తేరుకొని ఈ యొక్క సమస్యను పరిష్కరించవలసిందిగా మేము వారిని డిమాండ్ చేస్తున్నాం.